నమస్కారం. ఈరోజు డాక్టర్ రవీందర్ రెడ్డి గారు స్వర్గస్థులయ్యారు.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, గతంలో కూడా కదిరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు కూడా ఉన్నాడు ఈయన. ఎన్నో కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశాడు. ఇక్కడ కదిరిలో రాజశేఖర రెడ్డి, గులాం నబీ ఆజాద్ గారు రైతు సదస్సు పెట్టినప్పుడు కూడా ఈయన ముందుండి ఆ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేసి రాజశేఖర రెడ్డి గారితో మా మన్నలు పొందారు. అందరినీ కలుపుకొని కాన్స్టిట్యున్సీలో ఆ రోజు చాలా రథయాత్ర కానీ ప్రతి ఒక్కటి కాన్స్టిట్యున్సీలో తిరిగి ఆ ఎలక్షన్లో జొన్న రామయ్య గారు కూడా గెలుపు కోసం ఎంతో పాటుపడినారు. పార్టీకి ఎనలేని కృషి చేసిన మా రవీందర్ రెడ్డి సార్ గారికి మర్చిపోలేనిది. ఈరోజు ఆయన రాత్రి పన్నెండు ఇరవై నిమిషాలకు స్వర్గస్థులైనారు. ఆయనకు మనశ్శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థించుతున్నాము. ఇప్పుడే మా సారు సీనియర్ నాయకులు మహమ్మద్ సాకి బిజీలో ఉంటే
ఓ సార్ నా బాగున్నాను.
ఇప్పుడు సమకాలీకులు మహమ్మద్ షాకీర్ సార్ గారు కూడా వచ్చారు. వీళ్ళతో పాటు ఈయన సారు గతంలో కూడా ఎన్నో సార్ గెలుపు కోసం కూడా ఆయన ఎంతో ప్రయత్నం చేశారు, గెలుపు కూడా పొందారు మహమ్మద్ షాకీర్ గారు. ఈ సందర్భంగా ఆయన నివాళులు అర్పించడానికి మాజీ మంత్రి మహమ్మద్ షాకీర్ గారు విచ్చేశారు. ఈయనకు ఆయనకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా ఫ్రెండ్షిప్. గత కొద్ది ఏండ్ల నుంచి కదిరికి వచ్చినప్పటి నుంచి షాకీర్ గారితో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఇతర నాయకులు కూడా అందరితోనూ, నిజాం అన్న ఎంపీ గారితో కూడా చాలా కుటుంబ సంబంధాలు ఉన్నాయి. అంత సంబంధాలు ఉన్న లోకల్గా మైనారిటీ సోదరులతో చాలా అనుభవాలు ఉన్నాయి. ఆయనకు ఎన్నో కార్యక్రమాలు చేసి కదిరిలో ఒక గుర్తింపుగా పొందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డాక్టర్ రవీందర్ రెడ్డి గారు గత రాత్రి స్వర్గస్థులైనారు. ఆయనకు మనశ్శాంతి కలిగించాలని ఆ దేవుణ్ణి ప్రార్థించుతున్నారు.